ఆ రాత్రి లక్షాగృహం అగ్నిజ్వాలల్లో కరిగిపోతుంటే పాండవులు కనపడకపోవడం చూసి దుర్యోధనుడు ఉలిక్కిపడ్డాడు. అయితే అందరికీ తెలియకుండా నేల కింద ఒక రహస్య Surangam ఉంది. ఆ Surangam చివర ఏం ఎదురైంది? మహాభారతంలో అత్యంత భయంకరమైన రాత్రి ఇవాళ చూద్దాం. లక్షాగృహం అగ్నికి ఆహుతయ్యే రాత్రి. ఆకాశం నారింజ రంగులో మెరుస్తోంది. కురుక్షేత్రం వైపు నుంచే గాలి కూడా భయంతో కంపిస్తున్నట్టు కనిపించింది. పాండవుల కోసం నిర్మించిన ఆ గృహం వాస్తవానికి ఒక క్రూరమైన ఉచ్చు. దుర్యోధనుడు పాండవులు ఒకే రాత్రిలో బూడిదైపోవాలని పన్నిన దుష్ట ప్రయోగం. కానీ దేవుడు వేరే రాసి పెట్టాడు. అదే రాత్రి వారు ఉండే గృహం పొరుగు గదిలో విదురుడు పంపిన రహస్య గుమాస్తా Surangam చివరి భాగాన్ని పూర్తి చేస్తున్నారు. కుంతీదేవి భయంతో అర్జునుని చేయి పట్టుకొని, ఏమవుతుంది, మనం బయట ఎలా వెళ్తాం అని అడగ్గా అర్జునుడు శాంతంగా, అమ్మా, విదురుడు చెప్పిన మార్గం సిద్ధంగా ఉంది, మీరు భయపడకండి అన్నాడు. భీముడు అయితే రగిలిపోతున్న గోడలను చూసి, ఎవడు ఈ కుట్ర చేశాడో ఒక్కరోజు కూడా బతకడు అని గర్జిస్తున్నాడు. అగ్నివేగం పెరుగుతూ పైకప్పు పడిపోవడానికి సిద్ధమవుతుంది. నకులుడు, సహదేవుడు గోడ వెనుక దాచిన చెక్క పలకల్ని తొలగిస్తే అక్కడ చిన్న చీకటి రంధ్రం కనిపించింది. అది విదురుడు చెప్పిన స్వరంగ ద్వారం. కుంతి మొదటిగా వంగి లోపలికి ప్రవేశించింది. దగ్గరలోనే అగ్ని పీలుస్తూ ఉంది. పొగ దట్టంగా ఉంది. కానీ Surangam లోపల మాత్రం గాలి చల్లగా ఉంది. ఒక్కొక్కరుగా పాండవులు లోపలికి అడుగుపెట్టారు. Surangam పొడవు చాలా ఎక్కువ. భీముడు ముందుగా నడుస్తూ ప్రతి అడ్డంకిని తొలగిస్తున్నాడు. కుంతి ఇలా అంది, ఈ చీకట్లో ఎక్కడికి వెళ్తున్నాము అని. అర్జునుడు అన్నాడు, దగ్గరలోనే గంగా నది ఉండాలి అమ్మా, ఆ దారినే విదురుడు సూచించాడు అని. గోడలు తడిగా ఉన్నాయి. పైకప్పులోంచి నీరు చుక్కలు పడుతున్నాయి. Surangam లోపల ఎలుకల శబ్దాలు వినిపిస్తున్నాయి. కొన్ని చోట్ల Surangam కూలిపోయి ఉండగా భీముడు తన భుజాలతో గురుకుల రాళ్లను తొలగించి దారిని మార్చాడు. సుమారు గంట సమయం తర్వాత Surangam చివర ఒక మేలిమి తేలికగా గాలి వీచింది. అది గంగానది తీరగాలి. పాండవులు రంధ్రం దగ్గరకు వెళ్ళి బయటకు చూశారు. చంద్రుడు నదిపై వెండి వెలుగులు చిందిస్తున్నాడు. పక్షులు నిద్రలో ఉన్నాయి. భయంకరమైన అగ్ని శబ్దం ఇప్పుడు చాలా దూరంగా ఉంది. Surangam బయటికి వచ్చిన వెంటనే అక్కడ ఒక దట్టమైన అడవి. అడవిలోకి అడుగు పెట్టగానే పులుల గర్జనలు, గుడ్లగూబల అరుపులు వినిపించాయి. కుంతి భయంతో మనమేం చేస్తాం అని అడగ్గా భీముడు చిరునవ్వుతో అన్నాడు, అమ్మా, నేను ఉన్నాను కదా, ఎవరు దగ్గరికి రారు అని భరోసా ఇచ్చాడు.
ఆ మధ్యలో హస్తినాపురంలో దుర్యోధనుడు, శకుని, కర్ణుడు లక్షాగృహం అగ్నికి ఆహుతి అవుతున్న దృశ్యాన్ని దూరం నుండి చూస్తున్నారు. మంటలు ఆకాశాన్ని తాకుతున్నాయి. దుర్యోధనుడు మెల్లగా చిరునవ్వు నవ్వాడు, ఇక పాండవులు లేరు అని. కానీ ఉదయం అక్కడ కాలిపోయిన ఆరు శవాలు కనిపించాయి. అవి పాండవులవి కాదు. దుర్యోధనుడి ముఖం తెల్లబడింది. అయితే వారు ఎక్కడికి పోయారు అని కంగారు పడిపోయాడు. పాండవులు అటవిలోకి సురక్షితంగా ప్రవేశించిన ఆ క్షణం వారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. అగ్ని వారిని తినలేకపోయింది. కుట్ర వారిని ఆపలేకపోయింది. ఎందుకంటే ధర్మం వారి వెంట ఉంది. ధర్మం తోడుంటే అగ్నిలో పడినా నిలుస్తాం. కుట్ర ఎంత పెద్దదైనా దేవుడు చూపే దారి ఎప్పుడూ చిన్నదే, కానీ సురక్షితమే. పాండవులు అడవిలో తలదాచుకుని ఉన్న రోజులలో దూరంలోని పాంచాల రాజ్యంలో దేవతల ఆశీర్వాదంతో ఒక శిశువు జన్మించింది. ఆమె భవిష్యత్తు మహాభారతాన్ని మార్చేసింది. ఆమె ఎవరో తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.